ఎన్నికల సంఘం గాజు గ్లాసును గుర్తించి జనసేన పార్టీకి ఇవ్వటం ఆనందదాయకం. ఈరోజు జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో సంబరాలు జరుపుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ అంటే ఒక శక్తి. 2019లో ఒక్క సీటుతో గెలిచి 2024లో ఎమ్మెల్యే సీట్లు 21, ఎంపీ సీట్లు 2, 100% గెలవడం అనేది చాలా అద్భుతం. పవన్ కళ్యాణ్ కృషి జనసేన పార్టీకి చాలా అవసరం. అలాంటి నాయకుడు ఉండటం కూడా మనకి చాలా ఆనందదాయకం. వీర మహిళలు అయితే ఏమండి, జన సైనికులు ఏమండి, అందరూ కష్టపడి 2024లో 100% సాధించారు. ఈరోజు ఎన్నికల సంఘం కూడా గుర్తించి గాజు గ్లాసు ఇవ్వడం జరిగింది. గతంలో వైసీపీ నాయకులు ఏవేవో మాట్లాడారు, వాళ్ళందరికీ ఒక చెంపదెబ్బలాగా ఈరోజు మా జనసేన పార్టీ నిరూపించింది. పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత వీర మహిళల మీద, జన సైనికుల మీద ఉంది. రాబోయే రోజుల్లో పంచాయతీలు అయితేనేవండి, ఎంపీటీసీలు అయితేనేవండి, జడ్పీటీసీలు అయితేనేవండి, కౌన్సిలర్లు అయితేనేవండి, కార్పొరేటర్లు అయితేనేవండి, మేయర్ సీట్లు, జిల్లా పరిషత్ సీట్లు మొత్తం రాష్ట్రంలో కైవసం చేసుకునేటట్టు జనసేన పార్టీ ముందడుగేస్తుంది. కొంతమంది ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు, మీకు మాట్లాడే అర్హత లేదు. మా పవన్ కళ్యాణ్ ఒక శక్తి, మరో మంచి నాయకుడు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఆ కోవకు చెందిన మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రాన్ని సుపరిపాలన అందిస్తున్నారు. రాష్ట్రంలో ఒడిదుడుకులు లేకుండా అసాంఘిక కార్యక్రమాలని అందరినీ కూడా, మాఫియా గ్యాంగీని అందరినీ కూడా కంట్రోల్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తి దొరకడం జనసేన పార్టీకి అదృష్టం, రాష్ట్రానికి ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు జిల్లాలో కూడా టిడ్కో చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాని నభూతో నభూషితన్నట్టు తీర్చిదిద్దుతున్నారు. ఆయన అడుగుజాడల్లో వీర మహిళలు, జన సైనికులు అందరూ పయనిస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.